ఎవ్రీవన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఈరోజు అయితే మనం కేట్లాగ్ సిల్క్ శారీస్ అనమాట. దానికి బ్లౌజ్ వర్క్ అయితే వస్తుందండి. ఆ శారీస్ అయితే చూద్దాం అనమాట. చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి, రీజనబుల్గా ఉంటుందండి. ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ వస్తుంది. మీకు శారీ ఎంత ప్లెయిన్ అనమాట, ఇలా ప్లెయిన్ వస్తుంది. అడ్డంగా అనేది మీకు లైన్స్ అయితే వస్తున్నాయి. మీకు స్టోన్ తోటి చక్కగా గోల్డ్ స్టోన్ తోటి చక్కగా నీట్గా వచ్చినాయి. విత్ టెజల్స్ కూడా బాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది. ప్రైస్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇది లైట్ బ్రౌన్ కలర్ అయితే ఉంది శారీ. దానికి డార్క్ బ్రౌన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ కలర్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది అండ్ కద్దానా వర్క్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఒక్కసారి ఓవరాల్ లుక్ చూద్దాము. నెక్స్ట్ అన్ని కూడా కలర్స్ చూద్దామండి. ఐటమ్ మీకు నచ్చింది అంటే కనుక స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. మీ అడ్రస్ ప్రకారం మేము కొరియర్ చేయడం జరుగుతుంది. 4 డేస్లో మీకు శారీ అనేది రీచ్ అవుతుందండి. చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంది, చక్కగా ట్రాన్స్పరెన్సీ అట్లా ఏం లేదు, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా బోర్డర్ అయితే ఇలా ఇచ్చున్నారు అనమాట, ఇట్లా లైన్స్ తోటి. చూసారు ఎంత బాగుందో. లైన్లో చక్కగా కొంచెం సిల్వర్ జరీలా వచ్చింది, కొంచెం షైనీగా ఉంది శారీ. మరీ హెవీ షైనీ కాదు, చక్కగా లిటిల్ బిట్ షైనీ, చాలా బాగుంది. పళ్ళు పాట వచ్చేసరికి మీకు ఇలా ఫుల్ అనేది స్టోన్ వచ్చిందండి, సేమ్ విత్ టెజల్స్ అంతే. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దామండి. ఒక్కసారి శారీ లుక్ చూడండి. ఇలా ఇక్కడ నుంచి మీకు మోకాల్ వరకు అనేది స్టోను వస్తుంది. శారీ ఎంత ప్లెయిన్ అనమాట. ఇప్పుడు అంతా ప్లెయిన్ శారీస్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి కదా ప్లెయిన్ శారీస్కి బ్లౌజ్ వర్క్ తోటి చాలా బాగా వాడుతున్నారు అందరూ కూడాను. ఒక్కసారి నేను బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి మీకు ఎలా ఉంది అనేది చూపిస్తాను. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు చక్కగా మంచి షైనీ ఫ్యాబ్రిక్ వచ్చిందనమాట. మొత్తము అంతా మీకు చక్కగా టిష్యూ టైప్లో చాలా బాగా ఇచ్చారు. ఇది అంతా కద్దానా వర్క్ వస్తుంది, ఇతో చక్కగా థ్రెడ్ వర్క్. కింద లాస్ట్ వచ్చేసరికి మీకు స్కాలప్ బోర్డరు చాలా బాగా వచ్చింది. చాలా గ్రాండ్ లుక్ ఉంది కదండి. ఈ సారీకి డార్క్ కలర్ బ్లౌజ్ సూపర్ అంటే సూపర్గా ఉందండి. దీని ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ఉంది. Only 650 rupees free shipping అండి. 650లో మీకు శారీ అనేది రీచ్ అయిపోతుంది మీ ఇంటికి. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆ 6 కలర్స్ ఒకసారి చూసేద్దామండి. చాలా బాగుంది కదా, సింపుల్గా ఉంది, గ్రాండ్ లుక్ ఉంది, చాలా క్లాసీగా అయితే ఉంది. ఇప్పుడు ప్లెయిన్ శారీస్ చాలా ఇష్టపడుతున్నారు అందరూను. ఇలా చక్కగా శారీ తోటే, శారీ కలర్ తోటే ఇక్కడ ఫ్లవర్ అనేది వర్క్ తోటి హైలైట్ అవుతుంది. అంతా కూడా మీకు చక్కగా ఇదంతా కూడా గోల్డ్ కలర్తో కద్దానా వర్క్ అనేది చాలా బాగుంది.
ఈ శారీ కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. పీచ్ కలర్ టైప్లో ఉంది కదా. Only 650 rupees free shipping అండి ఈ శారీ అనేది. నెక్స్ట్ దీంట్లో కలర్స్ చూద్దాం అన్నాను కదా, కలర్స్ చూసేద్దాం. లైట్ లెవెండర్ కలరు అండ్ మీకు బ్రౌన్ మ్యాచింగ్ తోటి చాలా క్లాసీ ఉంది. చాలా స్మూత్గా ఉందండి, చాలా హ్యాపీగా కట్టుకోవచ్చు, అస్సలు బరువు ఉండదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది శారీ చక్కగా ప్యారప్ చేస్తే. మీకు వాష్ కూడా నార్మల్ వాష్, ఇదేం కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అస్సలు కొంచెం కూడా కేర్ ఏం అవసరం లేదు, నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు. సిల్క్ శారీయే కదా. ఓకేనండి. ఈ కలర్ చూడండి, లైట్ పిస్తా గ్రీన్లో డార్క్ వచ్చింది అనమాట. ఇది డార్క్ వచ్చింది, ఇది లైట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఎల్లో కాంబినేషన్లో రెడ్ కలర్ బ్లౌజ్. చాలా బాగా వచ్చినాయండి శారీ కలర్స్ అన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి. చక్కగా బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది. తర్వాత నెక్స్ట్ మీకు ఇంకొక మోడల్ అయితే చూపించబోతున్నాను. అవన్నీ కూడా మీకు 650లో అవైలబుల్గా ఉన్నాయి కదండి. ఇవి కొంచెం మీకు 699లో అవైలబుల్గా ఉంటాయి. ఈ శారీస్ అనేది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఎంత షిబోరి కాన్సెప్ట్లో చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా షిబోరి డిజైన్ అనేది వస్తుంది. అంతా కూడాను చాలా బాగుంది. అంతా మీకు స్టోన్ తోటే హైలైట్ అవుతుంది. బోర్డర్ అంతా స్కాలప్ వస్తుంది. మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చున్నారండి. ఆ మ్యాంగో డిజైన్ మధ్యలో చక్కగా గోల్డ్ బీడ్ అయితే వస్తుంది. అంతా లైట్ చార్ట్ అండి శారీస్ మొత్తం. ఈ శారీస్ అన్ని కూడా లైట్ చార్టు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ శారీని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. స్కాలప్ కూడా చాలా బాగా ఇచ్చారండి. లైట్ స్కాలప్ ఏం కాదు, చక్కగా ఫుల్గా వచ్చింది. స్కాలప్ కూడా చాలా బాగుంది. దానిలో మ్యాంగో డిజైన్ అనేది ఇలా నీట్గా వచ్చిందనమాట. ఓకేనండి. అంతా షిబోరి బ్రౌన్ కలర్ తోటి చాలా బాగుందండి శారీ అయితే. ఇది కూడా అంతేనండి, చక్కగా ఫీల్ అయితే చాలా గుడ్ ఫీల్ అనమాట. చాలా బాగుంటుంది. ట్రాన్స్పరెన్సీ, లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, కొంచెమే, ఎక్కువ ఏం కాదు. కానీ ఈ శారీస్ వచ్చేసరికి స్మూత్గా చక్కగా బాడీ హగ్గింగ్ ఎంత ఫ్రీగా ఉంటాయంటే చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటాయి అనమాట. మనకి చక్కగా గ్రాండ్ లుక్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేసేయచ్చు. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుందండి. మీకు మొత్తం సేమ్ శారీలానే బ్లౌజ్ ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి మీకు చక్కగా ఈ బ్రౌన్ కలర్ బోర్డర్ అనేది ఇస్తారనమాట. ఆ బ్రౌన్ కలర్ బోర్డర్కి మీకు స్లీవ్కి వచ్చేసరికి మ్యాంగో డిజైన్ అనేది హైలైట్ అయింది చెప్తాడు. చాలా బాగుంది కదండి శారీ కూడా. అంత స్కాలప్ బోర్డర్ అండి. మీకు అంతా కూడా అక్కడొకటి అక్కడొకటి చక్కగా మ్యాంగో డిజైన్ అయితే డిజైన్ చేస్తున్నారు. చాలా నీట్గా ఉంది శారీ, చాలా బాగుంది. హ్యాపీగా ఉంచుకోవచ్చు ఎంతసేపు అయినా. ఓన్లీ 699 free shipping అండి. మీకు ఓన్లీ 699లో ఈ శారీస్ 6 కలర్స్ అయితే ఉన్నాయండి. 6 కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. ఈ 2 మోడల్స్ అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు లాస్ట్ వరకు చూడండి ఫస్ట్ వీడియోని. ఏ కలరు అనేది మీరు చూస్ చేసుకుని అప్పుడు నాకు స్క్రీన్ షాట్ అనేది చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి, పింక్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో వచ్చిన శారీ చాలా బాగుంది కదా, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఓకేనా అండి? Same 699 free shipping. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. నార్మల్ వాష్ అండి, కేర్ ఏం తీసుకోవసరం లేదు అసలు దీనికి. చక్కగా నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు, మామూలుగా చక్కగా ఈజీగా కట్టేసుకోవచ్చు. ఓకేనా అండి? Lavender colour, white and lavender, only 699 free shipping. Next light green, white and light green combination ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. చూసారు ఎంత బాగుందో? ఓన్లీ 699. తర్వాత నెక్స్ట్ క్రీమ్ మ్యాచింగ్ మీద మీకు మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో వస్తుందండి. షిబోరి డిజైన్ అంతా, శారీ అంతా షిబోరి వస్తుంది. ఇట్లా బోర్డర్ అంతా స్కాలప్ అయితే చాలా బాగా ఇచ్చారు నీట్గా. మీకు అంతా కూడాను అక్కడొకటి అక్కడొకటి మ్యాంగో డిజైన్లో చక్కగా చిప్ అయితే వచ్చింది. చూడండి, స్లీవ్కి అయితే ఇలా వస్తుంది. ఓకేనా? మీకు శారీస్ నచ్చినాయా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫాస్ట్గా. Next light green colour, light green colour cream మ్యాచింగ్లో చాలా బాగున్నాయండి. ఐటమ్ అయితే అస్సలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ఓకేనండి? ఐటమ్ నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇన్స్టాలో అయితే ఫాలో చేయండి. Thank you.